తక్కువ పుష్పాలు వస్తున్నా, కాయ రాలిపోతున్న సమస్య ఉన్నా, మొక్కలో ఒత్తిడి ఎక్కువగా ఉన్నా, దిగుబడి పెంచాలనుకున్నట్లయితే ఒకసారి Fantac Plus గురించి తెలుసుకుందాం. నమస్కారం రైతు సోదరులారా, తెలుగు రైతులు ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయే విషయం Fantac Plus. దీనిలో ఏముంటుంది, ఇది ఏమిటి, మొక్కలకి ఇది ఎలా పనిచేస్తుంది, ఏ ఏ పంటలకు ఉపయోగించవచ్చు, ఎంత మోతాదు ఉపయోగించాలి, దీనివలన కలిగే ప్రయోజనాలు మరియు లాభాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే ఇది మీ పంటలకు అవసరమా లేదా అనవసరమా అన్న క్లారిటీ మీకు వస్తుంది. ముందుగా దీనిలో ఏముంటుంది, ఇది ఏమిటో తెలుసుకుందాం. దీనిలో అమైనో యాసిడ్స్ మరియు విటమిన్స్ ఉంటాయి. ఇది ఎల్ సిస్టైన్ ఆధారిత మొక్కల పెరుగుదల నియంత్రకం. మొక్కల వృక్ష మరియు పునరుత్పత్తి పెరుగుదలకు అవసరమైన అన్ని అమైనో యాసిడ్స్ మరియు విటమిన్ల కలయిక. ఎలా పనిచేస్తుంది? ఇది మొక్కలలో స్టొమటాల పెరుగుదల మరియు క్లోరోఫిల్ సంశ్లేషణను పెంచుతుంది. అలాగే వేర్ల అభివృద్ధిని మెరుగుపరుస్తుంది. మొక్క యొక్క నిర్దిష్ట అవసరాన్ని బట్టి అవసరమైన అమైనో యాసిడ్స్ని సరఫరా చేస్తుంది. పుష్పోత్పత్తి, కాయ, గింజ ఏర్పడడానికి ఉపయోగపడుతుంది. తీవ్రమైన ఉష్ణోగ్రతలు, అధిక తేమ, మంచు, తెగుళ్ల దాడికి మొక్కల నిరోధకతను పెంచుతుంది. అనేక జీవ సంశ్లేషణ మార్గాలకు బిల్డింగ్ బ్లాక్లను సూచిస్తూ మరియు సిగ్నలింగ్ ప్రక్రియ సమయంలో అలాగే మొక్కల ఒత్తిడి ప్రతిస్పందనలో కీలక పాత్రలు పోషిస్తాయి. అంటే స్ట్రెస్ తగ్గించే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇది మొక్కల్లో జరిగే సహజ ప్రక్రియలను బలపరిచే ఒక సహాయక పదార్థం. దీనిని ఏ ఏ పంటల్లో ఉపయోగించవచ్చు? కూరగాయలు, దోసకాయలు, బంగాళదుంప, వాణిజ్య పంటలు, మిరప, తృణధాన్యాలు, పువ్వులు మరియు ఉద్యాన పంటలలో దీన్ని ఉపయోగించవచ్చు. దీనివల్ల కలిగే ప్రయోజనాల గురించి చూస్తే ఇది మొక్కల పెరుగుదలకు అవసరమయ్యే అన్ని అవసరమైన అమైనో ఆమ్లాలు మరియు విటమిన్ల కలయిక. ఇది వృక్ష సంబంధ మరియు పునరుత్పత్తి పెరుగుదల రెండింటిలోనూ సహాయపడుతుంది. ఇది ఒత్తిడితో కూడిన పరిస్థితులు అధిగమించడానికి సహాయపడుతుంది. మొక్కలు బలంగా పెరుగుతాయి. మెరుగైన పుష్పించే పండ్ల పెరుగుదల మరియు దిగుబడికి సహాయపడుతుంది. మొక్క యొక్క నిర్దిష్ట అవసరాన్ని బట్టి అవసరమైన అమైనో యాసిడ్స్ను సరఫరా చేస్తుంది. పుష్పాలు ఎక్కువగా వచ్చేలా చేస్తుంది, అనగా డయాసిస్ పువ్వులలో స్త్రీతత్వాన్ని ప్రోత్సహిస్తుంది. దిగుబడిని పెంచుతుంది మరియు మందుల వలన ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. మెరుగైన పండ్ల నాణ్యతను నిర్ధారిస్తుంది. దీని ద్వారా మెరుగైన ధరకు ఉపయోగపడుతుంది. దీని మోతాదు విషయానికి వస్తే ఒక ఎంఎల్ మందుని ఒక లీటర్ నీటికి లేదా వంద నుంచి నూట యాభై ఎంఎల్ మందుని ఒక ఎకరానికి తగిన నీటికి కలుపుకొని ఆకులపై పిచికారీ చేసుకోవచ్చు. అదనపు సమాచారం: ఈ మందు మార్కెట్లో లభించే అన్ని పురుగు మందులు మరియు ఫంగిసైడ్స్తో కలిపి పిచికారీకి అనుకూలంగా ఉంటుంది. మోతాదుకు మించి సిఫారసు చేయబడదు. ఉదయం సాయంత్రం స్ప్రే చేసుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీనిని సరైన సమయంలో, సరైన విధానం, సరైన మోతాదులో మాత్రమే అందిస్తే మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.